జూన్ నెల 14వ తారీఖు పునీత ఒకటవ మెథోడియస్ గారి పండుగ. 9వ శతాబ్దంలో జీవించిన మెథోడియస్ సిసిలీలో పుట్టారు. కానీ స్వగ్రామం ఇటలీ దేశంలోని సిరాకుసు. ఇక్కడి వారే విద్యావంతులై కాన్స్టాంటినోపుల్ రాజ్యములో ఏదో ఒక ఆస్థాన ఉద్యోగం సంపాదింప వెళ్ళారు. అక్కడ ఒక క్రైస్తవ గురువుతో మాట్లాడటం తటస్థించింది. ఈ లోకం సుఖాలు క్షణభంగురాలని, క్రీస్తు ప్రేమ, క్రీస్తు చూపించిన రాజ్యం శాశ్వతమని తెలుసుకున్నారు. తాను కూడా సన్యాసి జీవితం ఎడల ఆకట్టుకుని ఆకర్షితులై గురువయ్యారు. అక్కడే దగ్గరిలో ఉన్న సెనోలోకస్ మఠ నిలయం చేరారు. క్రీస్తు శకం 815లో అర్మేనియా లియో చక్రవర్తి క్రైస్తవం పట్ల ద్వేషభావం పెంచుకొని వారి పరిశుద్ధ స్వరూపాలను ఎక్కడికక్కడ నాశనం చేస్తూ అడ్డుపడిన వారిని హతమారుస్తూ ఉన్నారు. క్రీస్తు శకం 821లో మెథోడియస్ గారు పోపు గారి నుండి ఒక లేఖ తీసుకొని కాన్స్టాంటినోపుల్ వచ్చారు. అప్పటి చక్రవర్తి మైకెల్ను కలిశారు. పునీత నిసేఫరస్ గారిని దేశ బహిష్కరణ శిక్ష రద్దు చేయమని ఆ లేఖ సారాంశం. చక్రవర్తి ఆ లేఖ చదివి మెథోడియస్ వారిపై రాజద్రోహ నేరం ఆపాదించి వారిని కొరడాలతో కొట్టించి తమ రాజ్యం నుండి తరిమివేయమని ఆజ్ఞాపించారు. ఇలా 7 ఏండ్లు పునీత అంద్రేయా దీవిలో జైలులో హింసాయుత జీవితం భరించారు. వీరు క్రీస్తు శకం 847 జూన్ 14వ తేదీన ఉబ్బసం వ్యాధితో కాన్స్టాంటినోపుల్ పట్టణంలో కన్నుమూశారు. వీరు రచించిన పునీత మరీనా, పునీత అగత, పునీత కాస్మస్, పునీత దామియాను వంటి వారల చరిత్ర పుస్తకాలు భద్రంగా ఉన్నాయి. మెథోడియస్ అనగా నిజమైన త్రోవ అని అర్థము. బంగారు మాట. పునీతులైన వారు తమ చూపును అరికట్టుకున్నారు. ఎందుకంటే దేవుడు మరియు దేవుని సేవ తప్ప ఏది తెలియకుండా ఉండేందుకు. సృష్టి వస్తువులన్నిటినీ మర్చిపోయారు. ఎందుకంటే దేవుని మాత్రమే కనుగొనేందుకు. ఇది మోక్షం చేరుకోవటానికి మార్గము. పునీత మెథోడియస్ గారా, మా కొరకు ప్రార్థించండి.